హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక ఈరోజైతే మా రాజు నా కోసం అయితే కొత్త ఫోన్ గిఫ్ట్గానైతే ఇచ్చిండు. ఏదో సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని తీసుకొని పోయిండు. తీసుకొని పోయి చక్కగా సెల్ షాప్లోకి తీసుకుపోయిండు. నేనైతే మా రాజుకు తీసుకుంటాడేమో ఫోను అని అని నేను అనుకున్నా, కాకపోతే నాకే తీసుకున్నాడు. నా ఫోన్ అయితే పగిలిపోయింది. పగిలిపోవడం అంటే బాగానే ఉంది, కాకపోతే సెల్ఫీ కెమెరా అయితే మంచిగా రాదు నా ఫోను. అందుకోసమనే నా కోసం కొత్త ఫోన్ తీసుకున్నాడు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చింది ఫోన్ అయితే. మా రాజు ఇష్టంతో ఇచ్చిండు కదా, ఏ చిన్న ఫోన్ అయినా తీసుకుంటా అని అనుకున్నా, కాకపోతే మా రాజు పెద్ద ఫోనే ఇప్పించిండు నాకు. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఇప్పించినందుకు హ్యాపీగా ఉంది. కానీ ఇప్పుడు టెన్ డేస్ అవుతుంది ఫ్రెండ్స్ రీఛార్జ్ చేపియక. రీఛార్జ్ చేపియమని కింద కామెంట్లలోనైతే చెప్పండి ఫ్రెండ్స్. ఇక ఫోన్ కొనిచ్చిన సంతోషం లేకుండానైతే రీఛార్జ్ చేపియలేదు ఫ్రెండ్స్ నా కోసం అయితే. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫోన్ అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. చూసి మీకు కూడా నచ్చిందా నచ్చలేదా కామెంట్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్. ఫోన్ ఓపెన్ చేసే వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. బాయ్.